ఇది నీకు నేను రాస్తున్న పుస్తకం.
హాయ్ అండి, ఇప్పుడే నేను కురుకురే ఎత్తుకున్నాను అనమాట.
లవ్ లెటరు ఏమైనా ఆ దేవుడికే తెలియాలి.
కనిపిస్తుందా మీకు కురుకురే? వెంట ఏదో కట్ చేస్తాను.
ఇంతకాలం మీలో మార్పు వస్తుందనే ఆశ నాకు ఊపిరే బ్రతికాను. రకరకాల ప్రయత్నాలు చేశాను.
Wow,
ఎలాగైనా మిమ్మల్ని సొంతం చేసుకోవాలని వెర్రి ఆశతో కావాలని నిన్న రాత్రి మిమ్మల్ని అలా రెచ్చగొట్టాను.
see this! Oh my God, Apple watch.
మా ఆఖరి ప్రయత్నంలో కూడా నేను ఓడిపోయాను.
ఒక నిమిషం ఒక నిమిషం ఉండండి, నేను తీస్తున్నాను. అబ్బా,
నూరేళ్ళు చక్కగా మీతో కాపురం చేయాలనే కల మంచు పువ్వులా కరిగిపోతోంది.
మా పిల్లలు చూసారనుకోండి ఇంకా అంతే సంగతి.
ఇక నా భవిష్యత్ నేను మీకు రాసి పెట్టిందనుకుంటాను.
ఎప్పటి నుంచో తెలుసా వాళ్ళు పాపం తీసుకోవాలని.
మీ ఇద్దరి కాపురం కాళ్ళ కౌగిలి కావాలని ఆశిస్తూ, నా చెల్లి ప్రియని ఆశీర్వదిస్తూ, ప్రియని మరో వసంతని చేయకండి ప్రార్థిస్తూ, సర్వోపరి మీకు ఏమీ కాలేని మీ వసంత.
సి చూసారా ఆపిల్ వాచ్ చూడు పని చేస్తూ ఉంది. Four fifty five. A finally మా పిల్లలకైతే ఇచ్చేస్తాను. మీరు కూడా మీ ఇంటి దగ్గరలో ఇట్లా కానీ హ్యాపీ బర్త్డే కురుకురే కానీ ఉండిందంటే తప్పకుండా తీసుకొని ట్రై చేయండి. బెస్ట్ బెనిఫిట్ అనమాట. కేవలం ఐదు రూపాయలకి ఎవరిస్తారు చెప్పండి. ఎమ్మి సూపర్.